కార్యక్రమంలో పాల్గొన్నందుకు ముందుగా మా దేవిశ్రీ మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ బాల నాగేంద్ర స్వామి హరిహర బాల నాగేంద్ర స్వామి పురుషత్సేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి భవతు తద్వక్తారం అవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ హరిహర వీర బాల నాగేంద్ర స్వామి కృపా కటాక్ష ప్రాప్తిరస్తు.
చప్పట్లు కొట్టాలని అందరూ ఒకసారి గట్టిగా. మన ఊరికి వచ్చిన కళాకారుల్ని మనం గౌరవించుకోవడం మన సాంప్రదాయం కాబట్టి ఆ విధంగా ఈ రోజు సన్మాన కార్యక్రమం జరుగుతుంది.
తదుపరి మహిళా నటీమణి ఎన్నో మనస్ఫూర్తిగా కోరుతున్నా.
అభినయంతో అందంతో
ఓం శతమానం భవతి సదా యత్పురుషత్సేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఓం షన్నో మిత్ర సంవర్ణః షన్నో భవత్వర్యమాం షన్న ఇంద్రో బృహస్పతి షన్నో విష్ణుః రుక్రమతారం అవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి కృపాకటాక్ష ప్రాప్తిరస్తు, మనోవాంఛా ఫలసిద్ధిరస్తు, దీర్ఘాయుష్మాన్ భవ.
చప్పట్లండి గట్టిగా. Thank you గురుగారు, Thank you గురుగారు. మనోవాంఛ ఫల
చప్పటి పంతులు గారి
రాజుగారు గట్టిగా చప్పట్లు,
ఏమండి, రెండు వేల రూపాయల ఆకులో దక్షిణ పెట్టి పంతులు గారికి ఇవ్వాలి. తర్వాత అర్థమైందా? అమ్మ ఏది తొందరగా శాలువా కప్పండి. ఓం ధ్రువం దేవాధరణో ధ్రువం దేవ బృహస్పతి ధ్రువం దేహో సాధ్యశ ప్రతిష్టతి. దీర్ఘమాయుష్ దీర్ఘాయుష్మాన్ భవ. ఓ హరిహర వీర బాలనాగేంద్ర స్వామితో వ్యాపార వృత్తి విద్యాన అభివృద్ధి రస్తు.
గట్టిగా చప్పట్లండి.
అంతే, ఇంక చాలు. కలిపి నాకెవరు చదువుతారా మంత్రాలు? అందరికి నేను. సరే కూర్చో. నోనస నూకరాజుకి తొందరగా షుగర్ తగ్గాలాయన మహా. ఓం షుగర్ లేకుండా పోవాలాయన మహా. నువ్వు షుగరు రివర్సల్ అయిపోవాలాయన మహా. ఓహో నాకు లేదు, నాకు లేదు, లేదు, లేదు.
ఆ లూడో గేమ్ పక్కన పెట్టిన ఆయన
ఓ దీర్ఘాయుష్మాన్ భవ శతమానం భవతి సదా యత్పురుషత్సతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆ లూడో ఆపునైనా తొందరగా తీసుకోండి.
చప్పట్లు, అది
గట్టిగా చప్పట్లు. శ్రీ హరిహర బాల నాగేంద్ర స్వామి కృత కృపాకటాక్ష ప్రాప్తిరస్తు. అలాగే ఇగో ముందున్న ఆయన తల తిప్పకుండా ఆకర్షించేసినటువంటి మా హరితకి ఓసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
చప్ప కొట్టరా హరితకి
ఓం శతమానం భవతి సదా యత్పురుషత్సతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. దీర్ఘమాయుష్మాన్ భవ. మనోవాంఛా ఫలసిద్ధిరస్తు, ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు.
అదుర్సానంతో
హరిహర బాల నాగేంద్ర స్వామి కృపా కటాక్ష ప్రాప్తిరస్తు.
ఈయన పొట్ట
ఈ సన్మానాన్ని అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఓం శతమానం భవతి సదా యత్పురుషస్యతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి దీర్ఘాయుష్మాన్ భవ. నాయన నీ పేమెంట్లో నాయన నీ పేమెంట్ నీ పేమెంట్లో రెండు వేల రూపాయలు కట్టు పంతులు గారు తీసుకుంటున్నారు.
ఆయన ఎన్నో పెళ్ళిళ్ళు చేసుకొని దండలు మారుస్తూ ఉంటాడు. ఇప్పుడు ఆయనకి ఇప్పటికే దండ వేస్తున్నారు.
ఏనాయన
ఇప్పటికే ఒక యాభై మందితో దండలు మార్చుకున్నాడు. ఇప్పుడు ఈయనతో దండ మార్చుకుంటున్నాడు.
ఓం ఆ భజంత్రీలు భజంత్రీలు.
Congratulations Anand, happy married life. వస్తే క్షమించండి.
తన కంఠంతో నవ్వించడమే కాకుండా ఒక నూట ఇరవై కంఠాలతోటి అనర్గళంగా మిమిక్రీ చేయగలగ ఓ ఏకైక సత్తా ఉన్న mimicry artist and Jabardasth team leader and movie director, త్వరలో కూడా డైరెక్షన్ చేయబోతున్నారు మన శాంతి కుమార్ గారి. గట్టిగా చప్పట్లు, ఆయనకి ఒక చిరు సన్మానం. ఆయా ఫోటో ఆయనకు తీయండి. శాంతి గారికి ఒక ఫోటో, నెక్స్ట్ ఈవెంట్ ఉండదు. శాంతి కుమార్ గారికి గట్టిగా చప్పట్లు. సారీ మా చప్పట్లు కొట్టమంటే చిటికలు వేస్తున్నారు. Thank you, thank you, love you.